అండి, నేను మీ గంగాని. ఈరోజు నేను కాకినాడ జిల్లా కొవ్వూరులో వెలిసిన శ్రీ వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాను. నేను ఈ టెంపుల్ లక్ష్మీ ప్రసన్న గారి ఇన్స్టా పేజ్లో చూశాను. మా ఊరు యానం నుంచి ఈ గుడికి వెళ్ళడానికి సుమారు ఒక గంట సమయం పట్టింది. ఈ వే తెలియని వాళ్ళ కోసం గుడికి ఎటు వెళ్ళాలో నేను చెప్తాను. చొల్లంగి దాటిన తర్వాత మనకి రైట్ సైడ్ వచ్చి కాకినాడ చార్టీస్కి వెళ్ళే దారి, లెఫ్ట్ సైడ్ మనకి ఇక్కడ బైపాస్ కనిపిస్తుంది. ఈ బైపాస్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ జర్నీ తర్వాత మనకి ఇలా రోడ్ పక్కన మైత్రి ఫర్నిచర్ మాల్ అని ఒక బోర్డు కనిపిస్తుంది. ఈ బోర్డుకి మనం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే కొవ్వూరు ఊర్లోకి వెళ్తాము. ఈ స్ట్రైట్ వచ్చి బైపాస్, ఇలా లెఫ్ట్ సైడ్కి మనం ఊర్లోకి వెళ్ళే దారి. ఇది సుమారు ఇది కూడా ఒక మనకి 3 కిలోమీటర్ల దారి చూపించింది. ఫైనల్గా కొవ్వూరు ఎంటర్ అయ్యాము. కొవ్వూరు ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్లో ఉన్న వినాయకుడు గుడి కనిపిస్తుంది. ఈ గుడి దాటిన తర్వాత ఆ ఊరు రామాలయం కూడా మనకి ఈ దారిలోనే ఉంటుంది. ఈ రామాలయం దాటి కొంచెం ఎదరికి వెళ్తే ఇలా ఈ లెఫ్ట్ సైడ్ వీధిలో ఈ వీధి చివర అమ్మవారి గుడి మనకి ఉంటుంది. ఈ దారిలో చాలా వరకు పూజ సామాన్లు అమ్ముతూ కనిపించారు. నేను ఇది ఫస్ట్ టైం ఇటువైపు రావడం, నాకు దారి తెలియదు. ఆ గూగుల్ తల్లిని నమ్ముకుంటూ వచ్చాను. ఫైనల్గా గూగుల్ తల్లి అయితే నన్ను ఈ గుడికి తీసుకొచ్చింది. బండో పక్క పార్క్ చేసేసుకుని పూజకు కావాల్సిన సామాన్లు తీసుకున్నాము. సామాన్లు తీసుకున్న తర్వాత ఆ గుడిలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్క ఆడవారు కూడా కాళ్ళకి పసుపు రాసుకుని అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలంట. నేను కూడా ఆ గుడి దగ్గర పసుపు రాసుకుని అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను. దర్శనానికన్నా ముందు కొబ్బరికాయలు బయట కొట్టాలని చెప్పారు. ఎలా అలా కష్టపడి కొబ్బరికాయ కొట్టాను. కొట్టి లైన్లో నుంచున్నాము. సుమారు మేము వెళ్ళేసరికి ఒక 30 మంది కనిపించారు. తర్వాత మేము బయటకు వచ్చేసరికి అయితే క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. మా ఊరు నుంచి ఇక్కడికి రావడానికి ఒక గంట టైము, తర్వాత దర్శనానికి ఒక గంట పట్టింది. అమ్మవారు విగ్రహానికన్నా ముందు ఇక్కడ ఒక చిన్న వారాహి అమ్మవారి విగ్రహం మాకు కనిపించింది. చాలా బాగుంది అమ్మవారు. అమ్మవారిని దర్శనం చేసుకునే కన్నా ముందు అమ్మవారిని ఈ అద్దంలోంచి చూస్తే చాలా మంచి జరుగుతుందంట. మేము కూడా అద్దంలోంచి చూసిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అమ్మవారిని చాలా అందంగా అలంకరించారు. ఈ గుడి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల వరకు తెరిచి ఉంచుతారంట. బుధవారం మాత్రం సెలవు అని చెప్పారు. ఒకవేళ బుధవారం ఏదైనా పండగ, పాడ్యమి అలాంటివి ఏవైనా వచ్చేటప్పుడు విశిష్టమైన రోజు మాత్రం ఆ రోజు కూడా గుడి తెరుస్తారని చెప్పారు పంతులు గారు. అమ్మవారి ప్రసాదం తీసుకుని నాకు తోచిన అన్నదానానికి రాయించుకుని తిరిగి జర్నీ స్టార్ట్ చేశాము. ఈరోజు ఈ రకంగా మేము అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడం జరిగింది.